Hi friends, good morning. Welcome to Zero Hour Telugu. ఈరోజు వివిధ వార్తాపత్రికల్లో వచ్చిన వార్తల్ని ఒకసారి చూసినట్టయితే చాలా మంచి అప్డేట్స్ ఉన్నాయి. నిన్న డిఎస్సి మీద సీఎం గారు రివ్యూ చేశారు. అదేవిధంగా గ్రూప్ 1 మీద హైకోర్టులో టీజీపీఎస్సీ వాదనలు వినిపించింది. గ్రూప్ 4 ఫలితాలు విడుదల చేయాలని అభ్యర్థులు, అదేవిధంగా జెఎల్ నియామకాలు తొందరగా చేపట్టాలని అభ్యర్థులు కూడా ధర్నా చేశారు. ఈ వాటన్నిటికీ సంబంధించినటువంటి వార్తల్ని ఒక్కసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. మంచి మంచి అప్డేట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇక మొదటి వార్త చూసినట్టయితే డిఎస్సి ధృవపత్రాల పరిశీలన 5 లోపు పూర్తి చేయండి, కలెక్టర్లకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో డిఎస్సి అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలనను ఈ నెల 5వ తేదీలోపు పూర్తి చేయాలని కలెక్టర్లను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. సచివాలయంలోని గురువారం ఆయన కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ మొత్తం 11,062 మంది ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల 9న ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందించేందుకు వీలుగా జిల్లాల్లో వేగంగా ధృవపత్రాల పరిశీలన పూర్తి చేయాలని సూచించారు. ఇక్కడ మనం చూడొచ్చు, మా ప్రభుత్వం ముందుగా చెప్పినట్టు అక్టోబర్ 9వ తేదీన ఖచ్చితంగా పోస్టింగ్ ఆర్డర్స్ అనేటువంటి నియామక పత్రాలు ఇస్తుంది. చాలా ఈ విషయంలో ముఖ్యమంత్రి గారు చాలా సీరియస్గా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో దసరా తర్వాత కొత్త టీచర్లు పాఠశాలలకు వెళ్ళాలని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా దానికి తగ్గట్టు ప్రభుత్వం కూడా అనేక ఏర్పాట్లు చేస్తుంది. తొందరగా దాదాపు ఇప్పటికే 9,000 మందికి పూర్తయిపోయింది 2 రోజుల్లోనే. మరి ఇంకా 2 రోజులు ఉంది, ఇంకొక 2-3 వేల మంది ధృవపత్రాల పరిశీలన అయితే పూర్తవుతుంది. కాబట్టి తొందరగానే నియామకాలు పూర్తయ్యేటువంటి అవకాశం ఉంది. ఇది డిఎస్సి అభ్యర్థులకు ఒక శుభవార్తనే అని మనము చెప్పుకోవచ్చు. ఇక మరో వార్త చూసినట్టయితే నిపుణుల కమిటీ నిర్ణయం తర్వాతే ఫలితాల విడుదల. గ్రూప్ 1 పై హైకోర్టులో టీజీపీఎస్సీ వాదన. గ్రూప్ 1 పరీక్షల కీపై అభ్యంతరాలు స్వీకరించామని, వాటిని ఆయా సబ్జెక్టుల వారీగా నిపుణుల కమిటీకి పంపి వారు ఆమోదించిన తర్వాతే ఫలితాలు విడుదల చేసినట్టు టీజీపీఎస్సీ హైకోర్టుకు గురువారం నివేదించింది. త్వరలో మెయిన్స్ పరీక్షలు జరగనున్నాయని, ఈ దశలో కోర్టులు జోక్యం చేసుకోరాదని, దీనివల్ల అభ్యర్థులకు తీవ్ర నష్టం కలుగుతుందని పేర్కొంది. ఇక్కడ మనం చూడొచ్చు, గ్రూప్ 1 మీద ఏదైతే ఫైనల్ కీలో తప్పులు ఉన్నాయని చాలామంది అభ్యర్థులు కోర్టుకు వెళ్ళారు. దీని మీద టీజీపీఎస్సీ కౌంటర్ దాఖలు చేసి వాదనలు వినిపించింది. మరి నిపుణుల కమిటీ నిర్ణయం తర్వాతనే మేము ఫలితాలను విడుదల చేశాము, దాని మీదనే ఫైనల్. త్వరలో మెయిన్స్ జరగబోతుంది. మరి దీని ప్రభావం మెయిన్స్ మీద పడితే చాలామంది అభ్యర్థులకు నష్టం జరుగుతుందని వాదనలు వినిపించింది. అదేవిధంగా ఇక్కడ మనకు కోర్టులో కేసు వేసినటువంటి 5గురు అభ్యర్థుల్లో 4 అభ్యర్థులు ఎలాంటి అభ్యంతరాలను వ్యక్తం చేయకుండానే ఫైనల్ కీ మీద కోర్టులో కేసు వేశారు. ఒక్కరు మాత్రమే అభ్యంతరాలు తెలియజేశారని టీజీపీఎస్సీ పేర్కొంది. అదేవిధంగా రెండోసారి నోటిఫికేషన్ జారీ చేయడంలో నష్టపోయామని కేసు వేసినట్టు అభ్యర్థుల్లో ముగ్గురు అభ్యర్థులు మెయిన్స్కి ఎంపిక అయ్యారు. వాళ్ళు ఎలాగూ నష్టపోలేదు, అయినా కూడా వాళ్ళు కేసులో ఇంప్లీడ్ అయ్యారని టీజీపీఎస్సీ పేర్కొంది. ఈ కేసును రద్దు చేసి మెయిన్స్కి అనుమతి ఇవ్వాలని కూడా పేర్కొంది. మరి తుది తీర్పు ఎలా వస్తుందో, మరి మెయిన్స్ జరుగుతుందో లేదో ఇప్పటికైతే తెలియదు. అది హైకోర్టు తీర్పు మీద ఆధారపడేటువంటి అవకాశం ఉంది. ఏదేమైనా మెయిన్స్ రాసే అభ్యర్థుల పరిస్థితి మాత్రం చాలా గందరగోళంగా ఉందని మనము చెప్పుకోవచ్చు. ఇక మరో వార్త చూసినట్టయితే గ్రూప్ 4 ఫలితాలు ప్రకటించాలని ఆందోళన. నిన్న చూసినట్టయితే చాలామంది గ్రూప్ 4 అభ్యర్థులు టీజీపీఎస్సీ మరియు గాంధీ భవన్ వద్ద ఆందోళన చేపట్టారు. మరి వెరిఫికేషన్ అయితే మొత్తం పూర్తయిపోయింది. మరి వెరిఫికేషన్ పూర్తయినా ఇంకా పోస్టింగ్ ఇవ్వలేదు. డిఎస్సి వారికి ఒక న్యాయం, మాకో న్యాయమా? అసలు మా నియామకాలు, మా నోటిఫికేషన్ ముందొచ్చింది, వెరిఫికేషన్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది, అయినప్పటికీ కూడా మాకు నియామక పత్రాలు ఇవ్వట్లేదు. మరి డిఎస్సి వారికి దసరా పండుగన, మాకు లేదా అని గ్రూప్ 4 అభ్యర్థులు ప్రశ్నించారు. మరి వారి ఆందోళన కూడా ప్రభుత్వం సీరియస్గా తీసుకొని గ్రూప్ 4 ఫలితాలు కూడా తుది నియామకాలు తొందరగా చేపట్టాలి. ఎందుకంటే ఈ గ్రూప్ 4 ఫలితాలు చేపడితే చాలామంది, ఎందుకంటే చాలా పోస్టులు ఉన్నాయి, దాదాపు 9,000 పోస్టులు కాబట్టి చాలామంది కుటుంబాలు సంతోషపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రూప్ 4 తుది నియామకాలు కూడా తొందరగా చేపట్టాలి, మన అందరం కూడా కోరుకుందాం. అదేవిధంగా మరొక వార్త చూసినట్టయితే జూనియర్ లెక్చరర్ల నియామకాలు ఎప్పుడు? డిఎస్సి మాదిరిగా జూనియర్ లెక్చరర్లను కూడా దసరాలోపు నియామక పత్రాలు అందించాలని అభ్యర్థులు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. గురువారం నాంపల్లిలోని టీజీపీఎస్సీ కార్యాలయం వద్ద వారు ప్లకార్డులు ప్రదర్శిస్తూ పెద్ద పెట్టున నినాదాలు చేశారు. 3 నెలల కిందటే జీఆర్ఎల్ పూర్తి చేశారని వారు తెలిపారు. 6 నెలలుగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినా నియామకాలు చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. జేఎల్ కూడా చాలా రోజులు అవుతుంది మరి వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయి వారి నియామకాలు కూడా చేపట్టలేదు. మరి ఎందుకు ఆలస్యం అవుతుందో తెలియదు. ముఖ్యంగా మనం చూసినట్టయితే ముందుగా జేఎల్ నియామకాలు చేపడితే డిఎస్సి వారికి కూడా కొద్దిగా న్యాయం జరిగేది. డౌన్ మెరిట్లో ఉండేటువంటి అభ్యర్థులకు చాలా పోస్టింగ్లు వచ్చేవి. మరి ప్రభుత్వం ముందుగా పెద్ద క్యాడర్ పోస్టులను ముందుగా ఫిలప్ చేసిన తర్వాత కింది స్థాయి క్యాడర్ను ఫిలప్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి జేఎల్ను పక్కబెట్టి డిఎస్సిని ముందుగా నియామకాలు చేస్తున్నారు. దానివల్ల డిఎస్సిలో డౌన్ మెరిట్లో ఉన్నటువంటి అభ్యర్థులకు కూడా కొద్దిగా నష్టపోయేటువంటి అవకాశం ఉంది. మళ్ళీ బ్యాక్లాగ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఏదేమైనా మొత్తానికి డిఎస్సి ప్రక్రియ అయితే పూర్తవుతుంది. త్వరలోనే జేఎల్ కూడా కంప్లీట్ అవుతుందని ఆశిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి సమాచారం. ఇంకా ఎవరైనా కొత్తగా వీడియో చూసినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you friends, thank you for watching.